రుద్రాని ఇలాంటి ఆడదాయి ఇంట్లో ఉండడానికి పనికిరాదు అని చెప్పేసి అయితే కావ్యను అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏమండి మీకు అలాగనే అనిపిస్తుందా, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోవాలనిపిస్తుందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే అవును, నువ్వు నా భార్యగా పనికిరావు, ఇక్కడ ఈ ఇంట్లో ఉండడానికి పనికిరాదు, ఈ వంశంలో నువ్వు ఉండడానికి పనికిరావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న రాజుని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే నానా మాటలు కావ్యని అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాను, ఇక నా జీవితం అయిపోయింది, ఇక్కడే నేను నీ భా మీ భార్యగా ఉండే కాలం అయితే అయిపోయింది, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అవునండి, మీ భార్యగా నా పాత్ర అయితే ముగిసిపోయింది, నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను, అందుకే ఇప్పుడే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే రాజు అలా ఉండడం చూసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి కావ్య ఎలాంటి నిర్ణయం తీసుకుంది అని చెప్పేసి అయితే వాళ్ళ బామ్మగారు అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం చాలా బాధపడుకుంటూ రాజు ఏమీ అనకపోవటంతో అక్కడి నుండి బయటకైతే ఏడ్చుకుంటూ చాలా బాధపడుకుంటూ అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం మా అమ్మకి ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం ఏంటి ఇది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.